జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ మధ్య వ్యవహారం చాలా దూరంగానే వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త కోణాలు బయటకు వస్తున్నాయి. గతంలో వైసీపీ నేతలు నారా భువనేశ్వరి గారిని దూషించారు అన్నప్పుడు మొత్తం నందమూరి ఫ్యామిలీ అంతా ఒకే చోటికి చేరి కుటుంబ సభ్యులంతా ఒకే చోట కూర్చొని పెద్ద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు కదా. మరి అదే నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన జూనియర్ ఎన్టీఆర్ ను ఆయన తల్లి గారిని అంత దారుణంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దూషిస్తే ఎందుకు తెలుగుదేశం పార్టీ పెద్దల నుంచి కానీ కుటుంబ సభ్యుల నుంచి కానీ ఒక్క ఖండన కూడా ఎందుకు లేదు అని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నలో అర్థం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నందమూరి కుటుంబం నుంచి కానీ నారా కుటుంబం నుంచి కానీ కనీసం ఒక్కరు కూడా వచ్చి ఆమె పట్ల మాట్లాడిన మహిళ వ్యాఖ్యల్ని ఖండించిన దాఖలాలు లేవు. కనీసం జూనియర్ ఎన్టీఆర్ కు జూనియర్ ఎన్టీఆర్ తల్లి గారికి సంఘీభావం తెలిపిన వ్యక్తి కూడా ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ నుంచి కానీ నారా ఫ్యామిలీ నుంచి కానీ లేనే లేరు. దాంతోపాటు కొద్ది రోజుల క్రితం కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిని వైసీపీ నేత ఏదో గతం గురించి మాట్లాడారని చెప్పి నేరుగా డైరెక్ట్ గా ర్యాలీలు చేశారు. నారా భువనేశ్వరి గారు కూడా స్పందించారు. మరి తన కుటుంబ సభ్యురాలైన జూనియర్ ఎన్టీఆర్ తల్లి గారిని ఇంత దారుణంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాట్లాడితే ఆమెనా స్పందించాలి కదా అని కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. అయితే ఇది ఫేక్ ఆడియోనా అన్నదాన్ని కూడా ఎవరు నమ్మడం లేదు. మేము ఫేక్ ఆడియో అంటే ఒప్పుకునే ప్రసక్తే లేదని జూనియర్ ఫ్యాన్స్ అంటున్నారు. ఎందుకంటున్నారు అంటే ఇది ఫేక్ ఆడియో అయితే ఈ స్థాయిలో ప్రచారం వచ్చేది కూడా కాదు. అప్పుడే మీడియా సంస్థలన్నీ సంయమనం పాటించేది. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా ఆ ఫోన్ సంభాషణలో ఏమేమి తిట్టారు జూనియర్ ఎన్టీఆర్ అన్నది ఉన్నది ఉన్నట్టుగా రాసుకుంటూ వచ్చారు. అది ఫేక్ ఆడియో అని ఆంధ్రజ్యోతి కూడా నమ్మలేదని చెప్పాలి. ఒకవేళ ఫేక్ ఆడియో అంటే ఇవన్నీ ప్రచురించే వాళ్ళు కాదు. అన్నింటికి మించి ఇదేదో ఒక వ్యక్తి ఎక్కడో మాట్లాడుతూ ఉంటే రికార్డ్ చేసిన ఆడియో కాదు, ఫోన్ సంభాషణలో రికార్డ్ చేశారు. అవతలి వ్యక్తి ఇతరు దగ్గుబాటి ప్రసాద్ ఇద్దరు మాట్లాడుకుంటున్నది రికార్డ్ అయింది. ఆ రికార్డ్ చేసింది ఎవరు? తెలుగు యువత నాయకుడు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమాన సంఘం నాయకుడు ధనుంజయ్ నాయుడు. ఆయనే ఆ ఆడియోని బయట పెట్టారనేది కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. దాంతోపాటు ఆ తర్వాత ఆ సంభాషణ తర్వాత దగ్గుబాటి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్కు ఒక ఆడియో మెసేజ్ వెళ్ళింది. ఆ ఆడియో మెసేజ్ కూడా ధనుంజయ్ నాయుడు ఇప్పుడు బయటకు పెట్టారు. అందులో క్లియర్ గా మీరు ఇట్లా జూనియర్ ఎన్టీఆర్ అత్యంత అనుచితంగా తిట్టడం, దూషించడం ఏమాత్రం బాగోలేదు, ఇది పద్ధతిగా లేదు, ఇది కరెక్ట్ కాదు, ఇలా అయితే మీతో మేము ఉండలేమని కూడా ధనుంజయ్ నాయుడు చెప్పిన ఆడియో కూడా బయటకు వచ్చింది. అంటే ఇదంతా తిట్టారు. దాంతోపాటు రెండు మూడు రోజుల ముందే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి కూడా తన ప్రెస్ మీట్ లో జూనియర్ ఎన్టీఆర్ ను తిట్టిన ఆడియో ఉంది కదా అన్నప్పుడు దగ్గుబాటి ప్రసాద్ తిట్టలేదని చెప్పమనండి, అలాంటి మాట్లాడలేదని చెప్పమనండి, మొత్తం ఆడియో టేపులు రికార్డులన్నీ బయట పెడతానని కూడా చెప్పారు. అంటే ముందే ఇది రికార్డ్ అయిందన్నది కూడా అందరికీ తెలిసింది. ఇలాంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఏమాత్రం జూనియర్ ఎన్టీఆర్ కు కావని ఆయన తల్లిగారి కానీ ఒక మహిళగా ఆమెనైనా సరే గౌరవించాలి అనుకున్నప్పుడు చాలా కఠినంగా స్పందించి ఉండాల్సింది, ఆయనతో బహిరంగ క్షమాపణ చెప్పిండ చెప్పించి ఉండాల్సింది. తమ పార్టీ ఎమ్మెల్యే మాట్లాడిన మాటలకు తెలుగుదేశం పార్టీ అయినా కనీసం మా పార్టీ తరఫున మేము సంఘీభావం తెలుపుతున్నాం మాకు జూనియర్ ఎన్టీఆర్ తల్లి గారికి, దాంతోపాటు మేము క్షమాపణ చెప్తున్నాం పార్టీ వైపు నుంచి అని కూడా చెప్పలేదు. దగ్గుబాటి ప్రసాద్ పైన అలాంటి చర్యలు తీసుకునే పరిస్థితులు కూడా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలోనే సోమవారం హైదరాబాద్ లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంఘానికి సంబంధించిన నాయకులంతా సమావేశం అవుతున్నారు. అనంతపురంలో జూనియర్ ఫ్యాన్స్ ని అణిచివేస్తున్నారు, హౌస్ అరెస్టులు చేస్తున్నారు. కాబట్టి మేము దీన్ని ఇంతటితో వదిలిపెట్టే పరిస్థితి కూడా లేదు అని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమాన సంఘం నాయకులు చెప్తున్నారు. సోమవారం భేటీ కాబోతున్నారు. దాంతోపాటు ఇటీవల రజనీకాంత్కి సంబంధించిన కూలీ సినిమా రిలీజ్ అయితే దాన్ని ప్రమోట్ చేశారు. దానికి టీడీపీ అగ్రనాయకులు శుభాకాంక్షలు చెప్పారు. కానీ అదే సమయంలో వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ సినిమాకు మాత్రం ఎక్కడా శుభాకాంక్షలు తెలపడం కానీ మద్దతు తెలపడం కానీ చేయలేదు. అంటే తెలుగుదేశం పార్టీ పెద్దల నుంచి కార్యకర్తల వరకు అందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ ను అణిచివేయాలి అన్న ధోరణితోనే పనిచేస్తూ ఉన్నారని కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. దాంతోపాటు అసలు జూనియర్ ఎన్టీఆర్ ను తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలన్న ఒక కుట్ర చాలా కాలంగా నడుస్తోంది అన్న ఒక విమర్శ ఉంది.